హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala Vantillu. ఈరోజు ఇంట్లోనే ఈజీగా మినపప్పుతో సున్నుండలు ఏ విధంగా చేసుకోవాలనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. చాలా ఈజీగా ఉంటాయి కదా, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. చాలా పాతకాలపు వంటే కానీ హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి డైలీ పిల్లలకి ఒకటి ఇస్తూ ఉండండి. వాళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిది, పెద్దవాళ్ళకు కూడా చాలా అంటే చాలా మంచిదన్నమాట ఈ సున్నుండలు. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా పొట్టుపప్పుని ఈ విధంగా సిమ్లో ఉంచేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ పొట్టుపప్పు ప్లేస్లో గుళ్ళైనా వాడుకోవచ్చండి. పొట్టుపప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ దగ్గర అవైలబుల్లో లేకపోతే మినప గుళ్ళైనా వాడుకోండి, నో ప్రాబ్లం. ముందుగా వీటిని సిమ్లో పెట్టేసి దోరగా ఫ్రై చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. వేగాక హైలో మాత్రం వేపొద్దు. ఇప్పుడు మరోవైపు నేను ఇక్కడ బెల్లాన్ని తురుముకుంటున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ బెల్లము వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుందండి. దీన్ని మొత్తాన్ని నేను తురిమేస్తే ఇంత అయితే అయ్యింది. ఇప్పుడు నేను ఇందులో సరిపడా అయితే వాడతాను. ముందుగా మనము వేయించి పెట్టుకున్న మినపప్పు అయితే చల్లారిపోయాయి. ఇప్పుడు ఆ మినపప్పుని మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీ జార్లో వేసేసి ఇక్కడ పొడి చేసుకోవాలండి. ఈ మినపపిండిని మనము కొంచెం బరకగా పట్టుకుంటే బాగుంటుంది తినేటప్పుడు. మరీ మెత్తగా చేసుకోవద్దు, కొంచెం బరకగా వేసుకోండి మిక్సీకి వేసుకునేటప్పుడు. టేస్ట్ చాలా బాగుండిద్ది. మనం మెత్తగా పిండి చేసామంటే నాలుకకు చుట్టుకున్నట్టు ఉంటుందన్నమాట తినేటప్పుడు. సో కొంచెం బరకగా పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పిండి మిక్సీ పట్టాక అందులోకి తురిమి పెట్టుకున్న బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. గడ్డలు లేకుండా వేసుకున్నామంటే త్వరగా కలిసిపోతుంది పిండిలో. మిక్సీ జారుకి బ్లేడ్లు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు బెల్లం కూడా వేసి మిక్సీ పట్టాక పిండి ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. కొంతమంది పంచదారతో కూడా చేస్తారు, కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. బెల్లంతోనే బాగుంటాయి, అందుకని బెల్లంతోనే చేస్తున్నాను. ఇవి సున్నుండలు పిల్లలకి పెద్దలకి చాలా అంటే చాలా మంచిదండి. కాళ్ళు నొప్పులున్నా కానీ అలాగే ఎదిగే పిల్లలకి కానీ చాలా అంటే చాలా మంచిదన్నమాట ఈ సున్నుండలు. ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు ఈ సున్నుపిండిలోకి మనము కలపడానికి నెయ్యి అయితే వాడుతున్నాము. నెయ్యిని వేడి చేశానండి. ఇప్పుడు ఆ పిండిలో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ మనకి ఎంతైతే మనకి అవసరం పడుతుందో అంత కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండల్లాగా కలుపుకోవాలన్నమాట. ఒక్కసారిగా నెయ్యి వేసేసామనుకోండి ఎంత క్వాంటిటీ అనేది మనకు తెలియదు కాబట్టి ఒకవైపు నుంచి కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకున్నామంటే నీట్గా ఉంటుంది, అలాగే ఈజీగా కూడా అయిపోతుంది అన్నమాట. చూసారా, ఈ విధంగా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నెయ్యి కాలిపోతుంది, అందుకే నేను ఆ విధంగా కలుపుతున్నాను. మీరు కొంచెం చల్లారాక చేసుకోండి. ఇప్పుడు నెయ్యి కొంచెం కొంచెంగా వేసేసి మనకి ఉండకట్టుకోవడానికి వీలుగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలన్నమాట.
చూస్తున్నారు కదా, మనకి ఉండ అవ్వాలన్నమాట. ఇట్లా పట్టుకుంటే ఉండ కట్టేయాలి. అలా ఉందంటే మనకి నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోయిందని అర్థం. ఇక్కడ చూసారా, ఈ విధంగా మనం గట్టిగా ఒత్తుతూ ఉండలాగా చేసుకోవాలి. ఈ పిండి అంతా ఈ విధంగానే చేసుకోవాలండి. మీకు ఒకవేళ పొడి పొడిగా వస్తుంది అని అనిపిస్తే పిండిని మరొకసారి మిక్సీ పట్టుకోండి మెత్తగా, కొంచెం బెల్లం వేసి బాగా వస్తాయి. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ డైలీ ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది. నేను చేసిన సున్నుండలు మొత్తం 30 వచ్చాయండి. వాటిని ఈ విధంగా డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా డైలీ ఒకటి తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.